Welcome to PVR news. జాతీయ స్థాయిలో బ్రిస్క్ వాక్ లో రెండవ స్థానం సాధించిన విజయపురి South Police Station special branch constable రామకృష్ణను మాచర్ల పట్టణంలోని హనుమాన్ జిమ్లో వెయిట్ లిఫ్టింగ్ కోచ్ రాచమంటి శివకేశవ యాదవ్, ఆది విష్ణు యాదవ్లు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, వెయిట్ లిఫ్టర్ కందుకూరి హైమావతి, పప్పుల మల్లికార్జునరావు పాల్గొన్నారు.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가. 세상에서 제일 행복한 순간 널 만나고 매일 겪게 돼. 매일 난 감사하죠. 그대가 곁에 있어서.
మరి జాతీయ స్థాయిలో బహుమతి గెలుచుకొచ్చినటువంటి రామకృష్ణకి సన్మానం జరుగుతుంది. ఇంకో చిన్న గిఫ్ట్ అది. ఎవరా?
ఓకే.
ఒక్కసారి అది కూడా కాదు. ఓకేనా?
మా ఫోటోస్ కూడా తీసాను.
చాలు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.